మందమర్రి ఏరియాలోని సిహెచ్పి రోడ్డు రామన్ కాలనీలో గల రెండు సులభ్ కాంప్లెక్స్లను రైల్వే అధికారులు థర్డ్ లైన్ పేరుతోని కూల్చడం కోసము ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలని సింగరేణి సులభ్ వర్కర్స్ యూనియన్ అడ్డుకొని ఈరోజు సింగరేణి యాజమాన్యం నిర్మించిన సులభ్ కాంప్లెక్స్లను రైల్వే అధికారులు కూల్చొద్దని ధర్నా చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఓ టు జిఎం గారికి మెమోరాండం ఇచ్చి ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు కానీ, ఆ బస్తీలలో నివసిస్తున్నటువంటి ప్రజలకు కానీ రేపు సులభ్ కాంప్లెక్స్లను రైల్వే అధికారులు కూల్చితే ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని వివరించడం అనేది జరిగింది. అదేవిధంగా అక్కడ రెండు కాంప్లెక్స్లలో గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి రెండు కుటుంబాలు రోడ్డు పాలయ్యేటటువంటి పరిస్థితి ఉంది కనుక సింగరేణి యాజమాన్యం తక్షణమే ఆ సులభ్ కాంప్లెక్స్ సంబంధించినటువంటి అంశాన్ని ఆ రైల్వే అధికారులతో చర్చించి సులభ్ కాంప్లెక్స్లను కూల్చకుండా చూడాలని సింగరేణి సులభ్ వర్కర్స్ యూనియన్ డిమాండ్ చేస్తూ ఉంది.